సుశీలమ్మ పుట్టినరోజు ఫంక్షన్లో మీనా తల్లి కాబోతుందని తెలియడంతో ఆస్తి మీనా బాలుకి రాసిన సుశీలమ్మ షాక్లో ప్రభావతి, రోహిణి, మనోజ్. ఇంతకు ఏం జరిగింది? పుట్టినరోజు ఫంక్షన్లో మీనా తల్లి కాబోతోందని తెలియడమేంటి? ఆస్తి బాలు మీనాకి సుశీలమ్మ రాస్తే ప్రభావతి ఊరుకుందా? మరి రోహిణి, మనోజ్ దేనికి షాక్ అయ్యారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక బాలుతోటి మీనా అయితే మాట తీసుకుంది. రెండు రోజులు అమ్మమ్మ గారు వెళ్లే వరకు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటానని మాట ఇవ్వండి, ఏం జరిగిందో ఏంటో తెలియకుండా ఎవరిని నిందించకండి అని చెప్పి. ఇక ఇచ్చిన మాట ప్రకారం బాలు సైలెంట్గా ఉంటాడు. ఇంటికొచ్చిన తర్వాత ఎంత కోపం వస్తున్నా కూడా తమాయించుకుంటాడు. రెండు రోజులు ఆగండి, అందరూ రెండు రోజులు ఆగితే అందరికీ ఇవ్వాల్సిన సమాధానాలు ఇస్తాను అని చెప్పని చెప్తాడు. ఇక అలా మొత్తం మీద బాలు అన్న మాటలతోటి ఇక చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు ఇటు ప్రభావతి అటు మనోజ్ ఇద్దరు కూడా. ఈలోపు ఇక సత్యం అయితే పుట్టినరోజుకి సంబంధించి అన్ని వేడుకలు సంబంధించిన వేడుకకి సంబంధించిన ఏర్పాట్లు అన్నీ కూడా కరెక్ట్గా జరుగుతున్నాయా లేదా అని చెప్పి చూసుకుంటూ, మా అమ్మకి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయ్యాయి, ఆవిడ ఆశీర్వాదం తీసుకోవటం ఎంతో సంతోషంగా ఉంది నాకు, అందుకే ఈ సంతోషాన్ని అందరూ పంచుకోవాలి అని చెప్పేసేసి సత్యం అయితే ఇక పార్వతమ్మకి ఫోన్ చేసి చెప్తాడు. ఈలోపు మీనా ఫోన్ చేసి పార్వతమ్మకి విషయం చెప్పేసరికి సాయంత్రమే అన్నయ్య గారు ఫోన్ చేసి రేపు అందరూ రండి అని చెప్పారు అని అంటూ బహుమతిగా ఏదో ఒకటి తీసుకొస్తే బాగుంటుంది అని చెప్పని అంటే, అత్తయ్య గారు మీరు ఏ బహుమతులు పెట్టుకోకండి, మీరు రండి చాలు అంటాడు బాలు. ఎంత అల్లుడు అలా అన్నంత మాత్రాన కాముగా రాకూడదు కదా, బంగారమే తీయాలనుంది కానీ డబ్బులు లేవు కదా అని అంటే, సరేనమ్మా నీ వీలుని బట్టి ఏదో ఒక బహుమతి తీసుకునిరా అంటుంది మీనా. ఇక పార్వతమ్మ ఇంకా సుమతి ఇద్దరూ కూడా చీర కొందాం అనుకుంటారు. ఇక తెల్లవారుతుంది, సుశీలమ్మ రానే వస్తుంది. బ కారెక్కిన దగ్గర నుంచే చూస్తున్నాను, ఏమిట్రా చెంగు చెంగును ఎగిరే నా మనవడు సైలెంట్గా ఉన్నాడు, ఏమీ అర్థం కావట్లేదు అని అంటుంది సుశీలమ్మ. రాత్రి ట్రిప్కి వెళ్ళొచ్చేసరికి లేట్ అయిందిలే బామ్మ అని చెప్పని అంటాడు. మరి నాకు ఒక మాట చెప్తే నేను ఏ ఆటోనో తీసుకుని వచ్చేసేదాన్ని కదా అంటే, అలా ఎలా వదిలేస్తాను, నువ్వు వస్తున్నప్పుడు నాకు అవన్నీ లెక్కుంటాయా చెప్పు అంటూ ఉంటే, ఇక ఇద్దరు కలిసి వస్తూ ఉండగా ట్రాఫిక్ దగ్గర ఒక ఆవిడ్ని చూసి, ఆ అమ్మాయి చూడరా ఎన్ని నగలు దిగేసుకుందో, అయినా అవి నిజమైనవో లేకపోతే రోల్డ్ గోల్డ్వో అంటే, అదే అదే రోల్డ్ గోల్డో నిజమైన గోల్డో తేల్చాలి, అసలు దాని వెనుకున్న వాళ్ళు ఎవరో తేలాలి అంటూ ఉంటే, దేని గురించి మాట్లాడుతున్నావురా, ఎందుకంత చికాకు పడుతున్నావు, నేనేదో మామూలుగా మాట్లాడితే అంటుంది సుశీలమ్మ. ఇక అంటూ ఉండగానే ఇంటికి రానే వస్తారు.
తల్లిని చూడగానే సత్యం ఆనందానికి అవధులే ఉండవు. రామ్మ రా, ఎలా ఉన్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది నిన్ను చూసి అంటూ ఆశీర్వాదం తీసుకుంటాడు. ఇక సుశీలమ్మ లోపలికి రావడానికి వస్తూ ఉంటే హారతి పళ్ళాన్ని మీనా దగ్గర నుంచి లాక్కుని రోహిణి శృతి చేతికిస్తుంది ప్రభావతి. అయితే చివరాఖరికి శృతి, మీనా నాకు హారతి ఇవ్వటం రాదు, నీకు తెలుసు కదా, నువ్వు ముందుకిరా అని చెప్పేసేసి మీనాని ముందుకు తెస్తుంది. ఈ రోహ ఈ శృతి ఒకటి అస్సలు మాట విందు అనుకుంటుంది ప్రభావతి. ఇక ముగ్గురు కోడళ్ళు కలిసి హారతి ఇచ్చిన తర్వాత సుశీలమ్మ కళ్ళు మూసి లోపలికి తీసుకొస్తుంది మీనా. సుశీలమ్మ లోపల ఏర్పాట్లన్నీ చూసి చాలా సంతోషపడిపోతుంది. ఎంత బాగా డెకరేట్ చేశారా, ఏమిట్రా ఈ హడావిడంతా, అసలు అసలు నాకు ఇప్పుడే స్వర్గంలో ఉన్నట్టుగా ఉంది అంటూ ఉంటుంది. అమ్మా పుట్టినరోజు నాడు ఏం మాటలవి అంటూ ఉంటే ఇక ప్రభావతి అయితే ఇవన్నీ నేనే దగ్గరుండి చేయించాను అత్తయ్య గారు అని అనేసరికి ఆ తెలుస్తూనే ఉంది అని చెప్పని అంటుంది. అదేంటండి అలా అంటారు అంటే, నువ్వు దగ్గరుండి చేయించే లెక్కన ఎలా ఉంటాయో నాకు తెలుసులే గాని బావుంది, బాగా చేశారు. ఒరేయ్ మీ అందరికీ ఒక మాట చెప్తున్నాను వినండి. నా పుట్టినరోజుకి ఎవరైతే నా మనసుకు నచ్చే బహుమతి ఇస్తారో వాళ్ళకి నేను ఊహించని బహుమతి ఒకటి ఇస్తాను అని చెప్పని అంటుంది. దాంతో ఇక అందరూ కూడా ఎవరి పందాలో వాళ్ళు సుశీలమ్మకి ఏం గిఫ్ట్ ఇవ్వాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇక అలా ఆలోచిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి ఒక్కో ఆలోచన వస్తుంది. ఉన్నంతలోనే ఎవరికి వాళ్ళు ఇక ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు ఎప్పుడెప్పుడు గిఫ్ట్ ఇవ్వాలి, ఏం గిఫ్ట్ ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉంటే ప్రభావతి కూడా గిఫ్ట్ ఇవ్వడానికి ప్రిపేర్ అవుతుంది. ఎందుకంటే అత్తగారు ఊహించని గిఫ్ట్ ఇస్తానన్నారు కదా. దాంతో ఇక ప్రభావతి నేను కూడా మంచి గిఫ్ట్ ఇచ్చి మా అత్తగారి మన్నన పొందాలి అని చెప్పని అంటుంది. నువ్వు మీ అత్తగారికి గిఫ్ట్ ఇవ్వాలని చెప్పని ఆలోచిస్తున్నావా? నాకు విచిత్రంగా ఉంది ప్రభా అని చెప్పని అంటాడు. ఇక సత్యమైతే ఏంటండి అలా మాట్లాడతారు, ఏ నాకు మాత్రం మా అత్తగారికి గిఫ్ట్ ఇవ్వాలని ఉండదా ఏంటి అని చెప్పని అంటుంది. సరే సర్లే ఇవ్వు ఇవ్వు, ఎవరొద్దన్నారు, అలాగే ఇవ్వు, నేను కూడా చూస్తాను ఏం గిఫ్ట్ ఇస్తావో అంటే, మీరు వేరు నేను వేరు అన్నట్టు మాట్లాడి అనవసరంగా నన్ను బాధ పెట్టకండి, ఎందుకంటే ఏమాత్రం నా మనసు బాధ కలిగినా మీరే ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్పని అంటుంది. ఏ ఎందుకు, నేనెందుకు ఇబ్బంది పడాలి అని చెప్పని అంటాడు సత్యం. ఎందుకు ఇబ్బంది పడాలి ఏంటి, లేకపోతే నేను ఎంతసేపు మనం బాగుండాలి, మనం అత్తగారిని బాగా చూసుకోవాలి అని మాట్లాడుతుంటే, ఆవిడికి నచ్చిన గిఫ్ట్ ఇవ్వాలి అని మాట్లాడుతుంటే మీరు మాత్రం ఏంటో ఏదోలా మాట్లాడుతున్నారు అని అంటుంది. దాంతో ఇక సత్యం బొంగమూతి పెట్టి గోముగా అడిగినంత మాత్రాన ఇప్పటికిప్పుడు నీకు మా అమ్మ మీద పొంగుకొచ్చిన ప్రేమ గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా ఏంటి అని చెప్పని అంటాడు. అన్నీ తెలుసు మీకు, మీకు తెలియందేముంది అని చెప్పని అంటుంది. ఇక ఇక్కడ మనోజ్ రోహిణి ఇద్దరు కూడా అప్పటి వరకు ఒక చీర కొనిస్తే చాలే అన్నటువంటి మనోజ్ ఇప్పుడు నానమ్మకు ఏదైనా మంచి గిఫ్ట్ ఇవ్వాలి, అప్పుడే నానమ్మ మనం అనుకుంటున్నట్టుగా మంచి గిఫ్ట్ మనకి ఇస్తుంది అంటే, ఏంటి మనోజ్ మరీ దారుణంగా మాట్లాడుతున్నావు, నానమ్మ గారు నేను గిఫ్ట్ ఇస్తాను అన్న తర్వాతే నీకు గిఫ్ట్ ఇవ్వాలనిపించిందా? నేను నిన్న కూడా చెప్పాను నీకు నానమ్మ గారికి ఏదైనా గోల్డ్ రింగ్ కొందామని, నువ్వు విన్నావా అంటే, ఇప్పుడు కొను రోహిణి, ఇప్పుడు కొను, ఎందుకంటే మా నానమ్మ ఇచ్చే గిఫ్ట్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి, ఒక రకంగా చెప్పాలి అంటే చాలా వాల్యుబుల్గా ఉంటాయి, కాబట్టి ఇప్పుడు నువ్వు ఇవ్వు, చక్కగా ఆ గోల్డ్ రింగ్ తీసుకుని ఆవిడ మనకి నాకు బ్రాస్లెట్టో లేక నీకు చైనో ఏదో ఒకటి ఇస్తుంది అని చెప్పని అంటాడు. సరే అంటుంది రోహిణి. ఇక వెంటనే రోహిణి అయితే ఆ గుణాకి ఫోన్ చేసి గుణ దగ్గర డబ్బులు తీసుకుని రింగ్ కొంటుంది. ఇక ఇట్నుంచి శృతి రవి ఇద్దరు కూడా ఒక మంచి కేక్ చేద్దామని చెప్పేసేసి రవి అంటే శృతి కూడా అలాగే పతిగారు అని చెప్పని అంటుంది. ఇలా ఎవరికి వాళ్ళు మంచి గిఫ్ట్ ఇవ్వాలి అని చెప్పని ఆలోచిస్తూ ఉంటే ఇక మీనా బాలు అయితే ఏమివ్వాలా అని ఆలోచిస్తారు. మీనా, మీ నానమ్మ గారికి ఏమి ఇష్టమో, ఏం దేంతో ఆవిడ మనసు సంతృప్తి పడుతుందో మీకే తెలుసు, నాకేం తెలుస్తుంది చెప్పండి అని చెప్పని అంటే, అవును మీనా నిజమే, నాకు మాత్రమే తెలుసు, కాబట్టి నేనైతే ఒకటే అనుకుంటున్నాను, ఏం గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నానంటే అంటూ ఉంటే ఏంటో చెప్పండి అంటే, మా నానమ్మకు పాల తాలికలు బాగా ఇష్టం, అసలు అవి పెడితే చాలు కుచేలుడికి కుచేలుడు కృష్ణుడికి కాసినన్ని అటుకులు పెట్టగానే ఎలా సంతోషపడ్డాడో, అందుకే పాల తాలికలు తయారు చేయి మీనా, నీకొచ్చు కదా పాల తాలికలు చేయటం అంటే, ఆ వచ్చు చేస్తాను అంటూ పాల తాలికలు తయారు చేయటం మొదలు పెడుతుంది మీనా. ఇక అందరూ కూడా మీనా బాలు ఏదిస్తే మనం కూడా అదే ఇద్దామని చెప్పి అనుకుంటారు ఒకసారిగా. ఎందుకంటే బాలుకి సుశీలమ్మకు ఏమిష్టమో, ఎప్పుడు ఏం తింటుందో, ఎలాంటి ఆలోచనలో ఉంటుందో బాగా తెలుసు కాబట్టి బాలు చేసేదే మనం కూడా చేద్దాం అనుకుంటారు. చివరాఖరికి డబ్బు ఖర్చు లేని పనే చేస్తూ ఉంటాడు వాడు కాబట్టి అదే చేద్దాం అనుకుంటారు. తీరా చూస్తే బాలు వాళ్ళు పాల తాలికలు చేస్తూ ఉంటారు. ఇదేంట్రా పాల తాలికలు చేస్తున్నావు అంటాడు మనోజ్. ఏం లేదు, ఈరోజు షీలా డార్లింగ్ పుట్టినరోజు కదా, అందుకే అందరికీ పాల తాలికలు పెడదామని చెప్పి మీనా అంటే సరే అన్నాను, అది తయారు చేస్తోంది. ఏ నీకు కూడా కావాలా అని అంటే, మరి నాన్నమ్మకి ఏం గిఫ్ట్ ఇస్తున్నావు అని అంటే, అది నీకెందుకు చెప్పాలరా, అసలు నీకు చెప్పాల్సినవి వేరే ఉన్నాయి, నీతో మాట్లాడాల్సినవి వేరే ఉన్నాయి అని చెప్పని అంటాడు మనోజ్ అయితే. ఏంట్రా నువ్వు మాట్లాడుతుంది, నాకు చెప్పాల్సిన నాతో మాట్లాడాల్సినవి ఏమున్నాయి అని చెప్పని అనగానే, ఉన్నాయి ఉన్నాయి చెప్తా చెప్తా కంగారు పడకు అని చెప్పని అంటాడు. ఇక అలా అన్న తర్వాత వెంటనే ఇటునుంచి మనోజ్ అయితే వీడు ఏమీ చేయట్లేదు రోహిణి, ఏం ఆలోచిస్తున్నారో ఏం ప్లాన్ చేస్తున్నారో అర్థం కావట్లేదు అని చెప్పని అనగానే, సరే అయితే నువ్వు కానివ్వు మనోజ్, నేనైతే రింగ్ కొన్నాను కదా అదే పెడదాం అంటుంది. ఇక వీళ్ళిద్దరూనేమో కేక్ పనిలో బిజీ బిజీగా ఉంటారు. ఎవరు? రవి ఇంకా శృతి. ఇక ప్రభావతి అత్తగారికి ఏం కొనాలి ఏం గిఫ్ట్ ఇవ్వాలి అనే ఆలోచనలోనే ఆగిపోతుంది. కామాక్షికి ఫోన్ చేసి మా అత్తగారికి ఏం గిఫ్ట్ ఇవ్వాలో అర్థం కావట్లా, నీకేదన్నా తోస్తే చెప్పరాదు అని అనేసరికి, ఏంటోదినా సడన్ గా అత్తగారికి గిఫ్ట్ గురించి ఆలోచించడం మొదలుపెట్టావు అని చెప్పని అంటే, అవునుదినా నిజంగానే మా అత్తగారికి ఇప్పుడు మేము ఏం గిఫ్ట్ ఇస్తే వాళ్ళకి మా అత్తగారు ఊహించని పెద్ద గిఫ్ట్ ఇస్తానంది అని అంటే, అది సంగతి, లేకపోతే నువ్వెక్కడ చేస్తావు నువ్వెక్కడిస్తావు అని చెప్పని అంటుంది. సర్లే దెప్పింది చాలు, కానీ నువ్వు మా అత్తగారికి ఏం గిఫ్ట్ ఇస్తే బాగుంటుందో చెప్పు అని చెప్పని అంటుంది. సరే చెప్తున్నాను విను అని చెప్పి ఇక కామాక్షి ఒక మంచి కాంచీవరం పట్టు చీర కొను అని అంటే, కాంచీవరం పట్టు చీర, ఆవిడ గారు కట్టేవన్నీ నేత చీరలు, పట్టు చీర కొంటే ఆవిడ కట్టదు అని అంటే, అవునా సరే అయితే ఒక పని చెయ్యి, మూడు పట్టు చీరలు కొను అంటుంది. మూడు పట్టు చీరలా ఎవరికి అని అనగానే ముగ్గురు కోడళ్ళకి, ముగ్గురిని సమానంగా చూస్తున్నాను అని ఆవిడ అనుకునేలా చెయ్యి, అదే ఆవిడికి పెద్ద బహుమానం. నువ్వు మీనాని వేరుగా చూడటం ఆవిడికి నచ్చదు కదా, నువ్వు గనక మీనాని కూడా రోహిణికి శృతికి సమానంగా చూస్తున్నాను అని ఆవిడ ముందు నిరూపించుకోగలిగితే ఖచ్చితంగా ఆవిడ మంచి గిఫ్టే ఇస్తుంది అని చెప్పని అనగానే, హ్మ్ మంచి సలహానే ఇచ్చావు, నేను ఇప్పుడు మీనాకి చీర కొనిపెట్టి ఆవిడ గారి మన్ననలు పొందాలా, నాకేం అక్కర్లేదు అంటుంది ఇక ప్రభావతి. అయితే ఏడు, ఇక అంతకుమించి నా దగ్గర మంచి సలహా ఏమీ లేదు అని చెప్పని అంటే, అలా అనకు, ఎందుకంటే ఆవిడ గనక అలాంటి ఆలోచన చేశారనుకో ఇక నా పని అంతే అని అంటుంది. సరే అయితే కాకా పడుతున్నావు అనిపించుకోకుండా మంచి ఆలోచన చేసి ఏదో గిఫ్ట్ ఇవ్వు అని ఫోన్ పెట్టేస్తుంది. వదిన వదిన అంటూ, ఎవ్వరికీ మంచి ఆలోచనలు రానే రావు అని అంటూ ఇక విసుక్కుని ఫోన్ పెట్టేస్తుంది ప్రభావతి. పెట్టేసిన తర్వాత ఇక ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సాయంత్రం అందరూ కలిసి ఫంక్షన్ చేయాలనుకుంటారు. రవి వాళ్ళు చేసినటువంటి కేక్ తీసుకొచ్చి అక్కడ పెట్టి సుశీలమ్మతో కట్ చేయిస్తారు. సుశీలమ్మ కేక్ కట్ చేసి అందరికీ పెట్టి తను కూడా తిని, చాలా బాగుందిరా, నిజంగా ఇప్పటి వరకు ఇలాంటి కేక్ నేను తినలేదు అంటే, అయితే గ్రానీ మీకు బాగా నచ్చిందా అని చెప్పని అంటుంది Shruti. Yes my grand daughter, నాకు చాలా బాగా నచ్చింది అంటుంది. ఓ అయితే రవి గిఫ్ట్ నీకే అని చెప్పని అంటే, దీన్ని డామినేట్ చేసేది ఇంకెవరన్నా ఏమన్నా ఇస్తే అని అంటుంది. ఓ అది కూడా ఉంది కదా, నో ప్రాబ్లం, మీకు ఎవరిది గిఫ్ట్ నచ్చితే వాళ్ళకే మీరు ఇవ్వాలనుకున్న గిఫ్ట్ ఇవ్వండి అని చెప్పని అంటుంది. ఓకే అయితే అంటుంది సుశీలమ్మ. ఇక తర్వాత ఇట్నుంచి ఆ రోహిణి మనోజ్ ఇద్దరూ కూడా వచ్చి గోల్డ్ రింగ్ తీసుకొచ్చి సుశీలమ్మకి గిఫ్ట్గా ఇచ్చి చేతికి పెడతారు. ఉమ్ బావుందిరా, చాలా చక్కగా ఉంది. బంగారం నాకు లేకనా మీరు బంగారం తీసుకొచ్చి పెట్టారు, ఎందుకింత ఖర్చు ఇప్పుడు అని అనేసరికి, బామ్మ నీకు ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు నిండాయి, అంటే నువ్వు మమ్మల్ని అందరినీ చే నీ చేత్తో ఆశీర్వదిస్తే మేమంతా సంతోషంగా ఉంటాం, అందుకే మా సంతోషం కొద్దీ ఏదో చిన్న బహుమతి అంటాడు మనోజ్. పర్వాలేదు ప్రభా, నీ పెద్ద కొడుకు కూడా మాటలు నేర్చాడు అని చెప్పని అంటుంది. ఇక నీ బహుమానమేది అని చెప్పని అంటే, అత్తయ్య గారు నేను మీ అబ్బాయికి నన్నిచ్చి మీరు పెళ్లి చేసి ముగ్గురు కొడుకుల్ని కనిచ్చాను, ఒక మనవరాల్ని కనిచ్చాను, మరి ఇంతకంటే నేనేం బహుమతి ఇవ్వగలను చెప్పండి అనగానే, మంచి మాట అన్నావులే ప్రభ, కన్నావు సరే అందర్నీ సమానంగా చూడటం కూడా నేర్చుకో, లేకపోతే ఇబ్బంది పడతావు అని అంటే, మొత్తానికి అమ్మ చాలా తెలివిగా తను ఆల్రెడీ ఇచ్చిన గిఫ్ట్నే గిఫ్ట్గా ఇచ్చిందనమాట అని చెప్పని అంటే, అంతేగా మీ అమ్మ తెలివితేటలు ఎవ్వరికీ ఉండవురా రవి అని చెప్పని అంటుంది. మరి బాలు అన్నయ్య మీరేం గిఫ్ట్ ఇస్తున్నారు అని చెప్పని అనగానే, మేమేదో పేదవాళ్లం, మా పేద గిఫ్ట్లు మీరేం చూస్తారులే అని చెప్పని అంటూ షీలా డార్లింగ్ అనగానే, చెప్పరా ముద్దుల మనవడా ఏది నా బహుమతి అని అంటే, హ్మ్ నీ బహుమతి ఇదిగో అంటూ బౌల్ ఓపెన్ చే బౌల్ తీసుకొచ్చి ఇక్కడ పెడతాడు. ఏంట్రా బొచ్చ తీసుకుని వచ్చావు, కొంపదీసి నువ్వు గాని నానమ్మ దగ్గర అడుక్కుంటావా ఏంటి అంటాడు మనోజ్. హా, గుడి ముందు అడుక్కునే బుద్ధులు నీవిరా, నావి కాదు. అసలు అడుక్కోవడం ఎవరైనా చెయ్యాలి అంటే ఆ పోటీలు పెడితే ఫస్ట్ నువ్వొస్తావు, ఆ జాబితాలోకి నన్నెందుకు లాగుతావు కానీ అంటూ ఉంటే, ఈ అడుక్కునే గొడవేంట్రా అంటుంది సుశీలమ్మ. అబ్బా దాని సంగతి తర్వాత కానీ వదిలేసి నువ్వు ముందు ఈ బౌల్ ఓపెన్ చేయి అంటాడు. గిఫ్ట్ ప్యాక్ చేసి మరీ తీసుకొస్తాడు బాలు అయితే. ఇక సుశీలమ్మ అది ఓపెన్ చేస్తుంది. ఆ రిబ్బన్ ఓపెన్ చేయగానే ఇక పాత్ర మీద ఉన్న మూతను తీసి, అబ్బా పాల తాలికలు అంటుంది. ఒరేయ్ అవి ఇంట్లో వాళ్ళందరి కోసం చేశానన్నావు కదరా అంటే, ఆ చెప్తారు మరి, ఆశ దోశ అప్పడం వడ అంటాడు బాలు. ఇక వెంటనే పాల తాలికలు చూసి, బా ఎంత బావున్నాయో, నోరూరిపోతున్నాయిరా అని చెప్పని అనేసరికి ఇక సుశీలమ్మకి స్పూన్ ఇచ్చి తిను నానమ్మ అని చెప్పని అంటాడు. ఎంత బాగా నానమ్మ అని పిలిచావురా, షీలా డార్లింగ్ షీలా డార్లింగ్ అంటూ నువ్వు చిన్నప్పటి నుంచి నన్ను పిలిచి పిలిచి నా పేరుని నీకంటే ఎవ్వరూ మధురంగా పలకలేరు అని చెప్పని అనుకునేదాన్ని. నువ్వు ఇప్పుడు నాన్నమ్మ అంటుంటే నాకేదో కొత్త పిలుపులా అనిపిస్తోందిరా బాలు. నువ్వు చిన్నప్పటి నుంచి పడ్డ కష్టాలను అన్నిటినీ కూడా నువ్వు పక్కన పెట్టేసి సంతోషాన్ని మాత్రమే అందరికీ పంచుతావు. నీ బాధ నీ కష్టం ఎవ్వరికీ తెలియనివ్వవు.
మీ అమ్మ నిన్ను అర్థం చేసుకుంటే ఇక నీ జీవితంలో నీకే వెలితి ఉండదురా బాబు అని చెప్పేసేసి అంటూ ఉంటే, హలో షీలా డార్లింగ్, ఎమోషనల్ అవ్వకు, నువ్వు ముందు పాల తాలికలు తిను అని చెప్పని అంటే ఇక పాల తాలికలు తిని అబ్బబ్బబ్బా ఇది కదరా అమృతం, అమృతంలా ఉంది, ఎవరు తయారు చేశారు అంటే బామ్మగారు చేసింది నేనే అయినా పక్క నుండి మీ మనవడు ఇది ఇంతే వెయ్యి, అవి అంతే వెయ్యి, ఇవి మర్చిపోకు, అది వెయ్యకు అంటూ ఎన్ని రకాల గైడెన్స్లు ఇచ్చాడో అవన్నీ వింటూ తయారు చేసేసరికి ఎలా వస్తుందో ఏమోనని చెప్పి భయపడి చచ్చాను. దేవుడి దయ వల్ల బానే వచ్చింది అని చెప్పని అనగానే ఇక వెంటనే బాలు అయితే మరి లేకపోతే షీలా డార్లింగ్కి నచ్చకపోతే ఇంత చేసి ఉపయోగం ఏంటి అని చెప్పని అంటాడు. ఇక అనగానే సరే అయితే నేను ముందు టేస్ట్ చేసి చూస్తాను అని చెప్పి టేస్ట్ చేసి ఇక చాలా బాగుందిరా అనేసేసి అంటూ అందరికీ పెట్టు అనగానే ఇది నీకు మాత్రమే, అందుకే నువ్వెంత తింటావో అంతే తెచ్చి నీకు విడిగా పెట్టాను, మిగతా అందరికీ ఇప్పుడు మీనా ఇస్తుందిలే అనగానే ప్రతిదీ నీకు గుర్తేరా బాలు అంటుంది. లేకపోతే నీ గురించి కాక ఎవరి గురించి గుర్తు పెట్టుకుంటాను షీలా అని చెప్పని అంటాడు. ఇక ఇలా మొత్తం మీద అందరూ హ్యాపీగా ఉన్న టైంలోనే మీనా వంటగదిలోకి వెళ్ళి అక్కడ పాత్రలు పెట్టేసి రాబోతూ కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక వీళ్ళంతా చాలా హ్యాపీగా సంబరంలో ఉంటారు. మీనా ఏది అని కాసేపటికి సుశీలమ్మ అడిగేసరికి వంటగదిలోకి వెళ్ళింది కదా అంటూ ఉంటే, ఏది మరి వంటగదిలో కూడా లేదు అంటూ ఉండగానే ఏమైపోయిందా అని అటు ఇటు అంతా వెతుకుతారు. చివరికి బాలు వంటగది దగ్గరికి వెళ్ళేసరికి మీనా కింద పడిపోయి ఉంటుంది. మీనా మీనా అని చెప్పి గబగబా లేపుతాడు. లేపి ఇంకా తీసుకొచ్చి సోఫాలో కూర్చోపెట్టేసరికి సుశీలమ్మ నీళ్లు తీసుకురా అంటుంది. నీళ్లు తీసుకొచ్చి మీనా ముఖాన్ని చిలకరించేసరికి మీనా నిదానంగా కోలుకుంటుంది. ఏమ్మా పొద్దున్నుంచి ఏం తినలేదా అంటుంది సుశీలమ్మ. తిన్నాను నానమ్మ అమ్మమ్మ గారు అంటుంది. అవునా, మరి ఇదేంటి కళ్ళు తిరిగి పడిపోయావు, ఇట్రా అంటూ చెయ్యి పట్టి చూసి, నాకు విలువైన బహుమతి మొత్తానికి నా బాలసుబ్రహ్మణ్యమే ఇచ్చాడు అని చెప్పని అంటుంది. ఏంటి బామ్మ నువ్వు మాట్లాడేది, వాడేమిచ్చాడు పాల తాలికలు తప్ప అంటాడు మనోజ్. వాడిచ్చింది పాల తాలికలు మాత్రమే కాదురా, పాలతోటి పంచదారతోటి నోరు నింపేసే వార్త ఇచ్చాడు అనగానే, అదేంటి బామ్మ నేనేమిచ్చాను చెప్పు చెప్పు అంటాడు బాలు. ఏంటా మీనా తల్లి కాబోతుందిరా అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా ప్రభావతి షాక్. సత్యమైతే నిజంగానా అమ్మా అంటే ఇదిగో కళ్ళు తిరిగి పడిపోయింది, ఏంటా అని చూస్తే ఇంకే ఉంది, మీనా తల్లి కాబోతుందిరా అని చెప్పని అంటుంది. ఇక చాలా సంతోషంతో ఉంటాడు ఇక సత్యమైతే. బాలు ఆనందానికి అవధులే ఉండవు. ఇక మనోజ్ ముఖం రోహిణి ముఖం మాడిపోతుంది. శృతి రవి అయితే వావ్ మేము బాబాయ్ పిన్ని అవుతున్నాం అనమాట అని చెప్పని అంటూ ఉంటారు. ప్రభావతి అయితే అక్కడ నిలబడ్డది అక్కడి నుంచి నిదానంగా బయటకొచ్చి ఇంకేముంది, అయిపోయింది. ఇంత చేసి ఆ రోహిణిని తల్లి కావే తల్లి అని చెప్పని అంటే అది ఇప్పటిదాకా సాగదీస్తూ వచ్చింది. ఆ శృతి నా మాట వినే రకమే కాదు. అటు తిప్పి ఇటు తిప్పి ఆస్తి మొత్తం వీడే తన్నుకుపోతాడనమాట అంటూ ఉండగానే లోపల నుంచి సుశీలమ్మ, సత్యం, ఈ డెబ్బై ఐదు సంవత్సరాల పుట్టినరోజుకి నాకు కరెక్ట్ బహుమతి ఇచ్చాడు నా బాలు. కాబట్టి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి కాగితాలు రెడీ చేయించు, ఆస్తి మొత్తం వాళ్ళిద్దరి పేరు మీద రాసేస్తాను అంటుంది. ఒక్కసారిగా ప్రభావతి గుండెల్లో రైళ్లు పరిగెడతాయి, రాళ్లు పడ్డంత పనవుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోనైతే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు ఇలా ఆల్ ట్యాప్ చేశారనుకోండి, నేను చెప్పే చేసి పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడంతో మీరే ముందు చూడవచ్చు. Thank you.